చూస్తున్నాం ఎప్పుడో అని ఎదురు చూస్తున్నాం ఏమంటివి ఎంత మాట విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ గారి అమోఘమైన అద్భుతమైనటువంటి ప్రపంచమంతా పేరు ప్రఖ్యాతులు సంపాదించిన ఒక దుర్యోధనటి పాత్రను ఇప్పుడు మనమంతా వీక్షించబోతున్నాం వారే రెడీగా ఉన్నారు సిద్ధంగా ఉన్నారు శాసనసభ ఉప సభాపతి ఆర్ఆర్ఆర్ గా ప్రసిద్ధి చెందిన రఘురామకృష్ణ రాజు గారి దుర్యోధన ఏక పాత్ర ఒకసారి మనం ముందుగానే వర్తల ధ్వంలో అందిద్దామా సార్ ప్లీజ్ ఏమంటివి ఏమంటివి జాతి జాతీ పుతుని కిందు నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవ పెట్టిది అది దుభు దుభుక్షాకరమైన నీ సంభవేది పుట్టి కదయ్యా నీదే కులము అంతేగాక ఈ కుల గురువైన వశిస్థుడు తెలకి వేషేగు వరసి పుత్రుడు కాడా ఆయనదే కులము ఆయన పంచమజాతి కన్యగు అరుంధతి ఎందు శక్తిని శక్తి చందంగా నయందు పరాశరుని ఆ పరాశరుని పళ్ళు పరుచైన మత్స్యగంధి మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండ్లైన మా పిన పిత పితామహి అంబికతో నా తండ్రిని పితామహి అంబాలికతో నా పిన తండ్రి పాండురాజును నిర్మాణ సర్వుడని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విధుల దేవుని కలలేదా చెప్పింది అయ్యాపిలతో సంకరమైన మా గురువంశము తెలుగు ధనాన్ని అద్భుతమైనటువంటి డైలాగుల్లో దుర్యోధనుడి పాత్రలో ఏక పాత్రాభినయం చేసినటువంటి మన శాసనసభ ఉప సభాపతి ఆర్ ఆర్ శ్రీకే రఘురామకృష్ణ రాజు గారికి ఒక్కసారి గట్టిగా కర్తలం అందితాం